ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్త నిస్సరే వాణి జును కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ప బాణాదిరావృత అహమిత్యేవ విభావే శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్ మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము ధనం రాబడి ఉంటుంది అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి అలాగే అసలు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను చూస్తూ ఉండండి కన్యాలగ్నము రాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ మీకు ఉన్నటువంటి గ్రహస్థితి ధనాన్ని ఎవరిస్తారు ఖర్చును ఎవరిస్తారు తెలుసుకోవాలి ఏ రూపంలో వస్తుంది ఏ రూపంలో ఇబ్బంది అవుతుంది ఏ గ్రహం ఉంటే చూసుకున్నట్లయితే వీనస్ ఈజ్ ఫస్ట్ ప్రయారిటీ మనీ ఇచ్చే కారు కూడా ధనాధిపతి ఆ ధనాధిపతి భాగ్యాధిపత్యం కూడా రావడం వల్ల తండ్రి యొక్క పొజిషన్ బాగుంటాయి వీళ్ళు పెద్ద కష్టపడాల్సి ఉంటుంది కొంతమంది లైఫ్ చూస్తుంటాను చూసారా తండ్రి చాలా మంచి పొజిషన్లకు వెళ్ళిపోయారండి ఆయన నాలుగు బిల్డింగ్లు కట్టేశాడు ఆ రెంట్లు చూసుకోవడం సరిపోతుందండి వీళ్ళు పెద్దగా జాబులు చేయాల్సిన అవసరం లేదండి అంటూ ఉంటారు పెద్ద మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ ఉంది పెద్ద అపార్ట్మెంట్ ఉంది లేకపోతే ఇట్లా ఉంది అట్లా ఉందని చెప్తూ ఉంటారు ఎందుకండి బికాస్ ఆఫ్ వాళ్ళకి ఆ పర్టికులర్ అంశం మీద డబ్బులు వస్తాయి వీనస్ బాగుంటే కనుక స్కూల్స్ కాలేజ్ బ్యూటీ రిలేటెడ్ వీనస్ మరి అదే వీనస్ పాడయ్యాడు ఆ రంగాల్లోకి వెళ్ళి పోగొట్టుకుంటాడు డబ్బులు తండ్రి తండ్రి ఆస్తి ఇచ్చినా కూడా పోగొట్టుకుంటారండి కొంతమంది తండ్రి డబ్బులు ఇస్తాడు ఇగో ఇగో ఈ పది కోట్లు తీసుకో ఈ ప్రాపర్టీ అమ్మిచ్చేసి పోగొట్టేసుకుంటారు అంటే ఏమిటి తండ్రి ద్వారా మీకు డబ్బులు వచ్చాయి కానీ శుక్రుడు పాడయ్యాడు దయచేసి దాంతో బిజినెస్ చేయకండి సెకండ్ ఎవరు పంచమాధిపతి శని అనుకోండి శని బాగుంటే కన్యాలగ్నం వాళ్ళకి ఈ చిట్స్ నడిపిస్తూ ఉంటారు లేకపోతే డైలీ వేజ్ డబ్బులు ఇస్తూ ఉంటారు ఇట్లా నడిపిస్తుంటారు చూసారా మా ఫైనాన్స్ రిలేటెడ్ శుక్రుడు శని ఇద్దరు బాగున్నారనుకోండి ఫైనాన్స్ రిలేటెడ్ మూలంగా డబ్బులు వస్తాయి అది గుర్తుపెట్టుకోండి అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ శని శుక్ర మోస్ట్ ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుంటాడు మీ మీ యొక్క ఇంట్లో అయితే ఇక్కడ చంద్రుడు పూర్వజన్మ కర్మతో ఇంకా అయిపోయి ఉంటాడు మీకు అంటే ఈ చంద్రుడు కనుక బాగున్నాడా ఇంకా ఫుడ్ ఇండస్ట్రీలో అద్భుతంగా వెళ్ళిపోతారు చంద్రుడు శుక్రుడు బాగున్నాడు అనుకోండి బ్యూటీ ఇండస్ట్రీలో అద్భుతంగా వెళ్ళిపోతారు ఈ ముగ్గురు అనుకోండి ఇంకా తిరగలేదు దేశ విదేశాలు ఇక్కడ కాదు అక్కడ కాదు అంతా వెళ్ళిపోతుంటారు ఎప్పుడు సన్ కూడా బాగుంటాయి కానీ అదే సన్ పాడయ్యాడు అనుకోండి నేను చూశాను కన్యాలగ్నం సన్ పాడైపోయాడు హాస్పిటల్స్ పెట్టి హాస్పిటల్స్ కూడా చాలా మంది ఏమనుకుంటాం హాస్పిటల్కి ఏంటండి ఇంక పేషెంట్స్ డబ్బులు కోట్లు సంపాదిస్తారు అనుకుంటాం ఒకటి గుర్తుపెట్టుకోండి ఏ రంగము కూడా వాళ్ళకి కలిసి రావట్లేదు అంటే వాడు బంగారం ఏమైనా సరే పోతుందండి నేను చూశాను బంగారంలో నష్టం ఏమైంది సార్ అనుకుంటారు పోతాయి ఎందుకంటే కాస్ట్ ఆఫ్ దానికి ఒక షోరూమ్ పెడతారు దానికంటే ఒక రెంట్ ఉంటుంది అక్కడ సబ్ మనుషులు పెట్టుకుంటారు కరెంట్ బిల్స్ ఉంటాయి ట్యాక్సెస్ ఉంటాయి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది సేల్స్ తక్కువ ఉంది మిగతా బంగారం షాప్లు అన్నీ నడుస్తుంటాయి సేల్స్ తక్కువ ఉంది పోతుంది ఎందుకు ఈ కన్యాలగ్నానికి గురువు బాధకుడు ఈ బాధకుడు కనుక పాడై ధనస్థానాల్ని పాడు చేశాడు అయిపోయింది క్లోజ్ బంగారం పెట్టినా రాదు కానీ ఇదే శని కనుక బాగున్నాడు ఈ జన్మజాతకంలో శాటన్ కనుక బాగుంటే స్క్రాప్ అమ్ముతారు చూసారా కొంతమంది చెత్త వాళ్ళు మొత్తం తీసుకొచ్చి స్క్రాప్ అమ్ముతూ ఉంటారు ఆ పెద్ద స్థలంలో పెద్ద గోదాములగేజ్ అందులో ఆ స్క్రాప్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర కంపెనీస్కి పంపిస్తుంటారు చెత్త నమ్మినా సరే డబ్బులు వస్తాయి కన్యాలగ్నానికి శని బాగుంటాయి అదే కన్యాలగ్నానికి రవి గురువులు కనుక పాడయ్యారంటే బంగారం అయినా సరే డబ్బులు రావు గుర్తుపెట్టుకోండి ఇది చాలా గొప్ప కాంబినేషన్ కన్యాలగ్నానికి అంటే ఇక్కడ ఏమిటి అసలు ఏ ప్లానెట్ ఇస్తుంది ఇది మోస్ట్ ఇంపార్టెంట్ చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి మీకు లాభాధిపతి అది పూర్వజన్మ కర్మతో అయి ఉంటుంది అప్పుడు ఏంటి ట్రాన్స్పోర్టింగ్స్ అని లేకపోతే కంప్యూటర్స్ అని సాఫ్ట్వేర్ అని అలా వచ్చేస్తుంది అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది యోగం ఉంది దశ ఉంది కానీ గోచారం అనుకోదించట్లేదు ఆ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు స్లోగా ఉండాలి కానీ తప్పదండి ఒక్కోసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి అప్పుడు రెమెడీ చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి లేదా మంత్రం చేసుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఎందుకంటే కన్యా మిథుల లగ్నాలు బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన లగ్నాలుగా చెప్తూ ఉంటారు మరి అలాంటప్పుడు దాన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలనే దాని మీద అప్పుడు ఏ గోచారం నడుస్తుంది రైట్ నేను ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను ఇన్వెస్ట్మెంట్ మీద ఏదైనా పాపగ్రహ సంబంధం నడుస్తుంది అదే నేను దానికి దానం ఇచ్చుకుంటాను లేదా అలాగండి శుభగ్రహ సంబంధం నడుస్తుందా ఫైన్ నో ప్రాబ్లం కానీ శుభగ్రహ ఇన్వెస్ట్మెంట్ పెద్దగా పెట్టట్లేదు కానీ డబ్బులు కూడా రావట్లేదు అంటే ఏంటి దేన్ని స్ట్రెంగ్ చేసుకోవాలి ఇక్కడ ఏంటంటే జ్యోతిషాస్త్రం ఎప్పుడు కూడా ఏం చెప్తుందంటే మిమ్మల్ని మీకు మీరుగా చేసుకోవచ్చు ఏదో ఎక్కడో ఏదో డబ్బులు కట్టేసి విపరీతంగా డబ్బులు పోగొట్టుకుంటున్నాం అండి కాదు జ్యోతిషాస్త్రం భయపెట్టేదో భయపడేదో కాదు ఈ ప్లానెట్ ఎట్లా ఇస్తుంది ఎలా ఇస్తుంది మీకు డబ్బులు ఏ మార్గంలో ఇస్తుంది ఎప్పుడు ఇస్తుంది అనే దాని మీద ఈ గోచారము మహాదశలు ఎందులో ఇస్తుంది ఇందులో మీకు డబ్బులు వస్తాయి అంటే మీకు ఖచ్చితంగా గోచారం అనుకూలించకపోతే కొన్ని డబ్బులు వస్తాయి అనుకూలిస్తే అద్భుతంగా వస్తాయి మినిమం బండి నడుస్తూ ఉంటుంది ఇందులో మీకు డబ్బులు రావట్లేదంటే మీకు మార్కెట్ బాగున్నా ఏమున్నా రావండి ఏదో మార్కెట్ అద్భుతంగా ఉంటే ఏదో అందరితో పాటు అందరికీ వంద రూపాయలు మీకు పది రూపాయలు రావచ్చు బట్ ఏంటంటే మార్కెట్ బాగున్నా బాగోపోయినా మీకు బాగా డబ్బులు రావాలంటే మీ ధనాధిపతి ఎవరో తెలుసుకొని మీరు ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడము వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేయడము గోవులకు బెల్లం తినిపించడము తీపి చపాతీలు తినిపించడము గోంగూరు తినిపించడం ఇది ఇప్పుడు ఉదాహరణకి కొంతమంది జాబ్ రూమ్ మూలంగానే నాకు రావాలి నాకు ఈ వ్యాపారాలు ఇవన్నీ కాదండి అన్నాడు అనుకోండి వాళ్ళు ఏం చేయాలంటే అమ్మవారి యొక్క నామాల్లో ఓం మాణిక్య మకటాకారం జానుద్వై విరాజిత ఐ నమహా చేసుకోవాలి లేదండి నాకు బిజినెస్లో రావాలి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంకి ఐ నమహా చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు అప్పుడు మీరు ఏం చేయాలి రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు అది ఆరోగ్యాన్ని చేదైనా సరే చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు కంప్యూటర్స్ ఫుడ్ రిలేటెడ్ కానీ చాలా మంది అడుగుతుంటారు ఏమంటే నాకు హోటల్స్ పెట్టచ్చా ఫుడ్ చంద్రుడు బాగున్నాడా ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా ఆ మహాదశ నడుస్తుందా గుడ్ అలా నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా మార్క్స్ బాగుండాలి అలాగా సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా ఏమిటి మెరుకురీ బాగుండాలి కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలమెంతుంది అది పాపకర్తీర్లో ఉందా శుభకర్తీర్లో ఉందా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ కొంతమంది ఏం చేస్తారు కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి రాహు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి దా ధనం సంపాదించడము అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరహిత్యంలో ఉంటారుప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం కేతువు గురువు ఇద్దరు కలిసి ధనయోగాన్ని అద్భుతంగా ఉంటుంది అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ చే రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా పాడైతే ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను ఖర్చుల ఆ రూపంలో అవుతాయని చెప్పాను ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ పన్నెండో అధిపతి బాగుండడం లేదా పన్నెండో అధిపతి పాడైపోవడం సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి పన్నెండో అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని అలా కాదండి నాకు పన్నెండో స్థానాధిపతి కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు చేయడం కానివ్వండి రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది లేదండి కొంతమందికి ఏమవుతుంది ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు మూన్ మూన్ పన్నెండో స్థానంతో ఉంటే అప్పుడు అది అట్లా మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు వేనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా మెరికరీ పాడయ్యాడు అనుకోండి ఉదాహరణకి మీకు పన్నెండవ స్థానాన్ని మెరికరీ పాడు చేస్తూ మెరిక్రీయే పాడయ్యాడు మెరికరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనే అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ వీనస్ అయితేనేమో వ్యసనాలని చెప్పాను అయితే రోగాలకి పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు ఒక కంపెనీ పెడతారు కొన్ని సంవత్సరాలు జరుపు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారండి ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి మరి దీనికి రెమెడీ ఏమిటి ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్ డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది కానీ ఏమిటి రెమెడీ ఏమిటి ఇట్స్ వెరీ క్లియర్ మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి మూన్ ద్వారా అవుతుంది అంటే సోమవారం ఉపవాసం ఉండండి అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు ఎందుకంటే జాతకం లేదు సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాలు అంటే ఏంటి కృతిగా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి చంద్రుడి ద్వారా వస్తుంది సోమవారాల్లో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళ కూడా చెప్తాను అన్నా నేను మీకు అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన శివలింగానికి అభిషేకాలు చేయాలి చేస్తూ ఉండాలి గోధు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి ఆ అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉంటారు అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి శనగలు దానంగా ఇవ్వడము నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి బొబ్బర్లు దానంగా ఇవ్వడం అమ్మవారి ఆరాధన చేయడం అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం శనివారం అవుతుంది అనుకోండి మీకు ఈశ్వర ఆరాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము నువ్వులు దానంగా ఇవ్వడము శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వర ఆలయంలో దీపారాధన కోసం ఇవ్వండి ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి ఇలా గనక చేసినట్లయితే మీరు నూటికి నూరు శాతము ఖర్చుల నుంచి బయటపడతారు సంపాదన అనేటువంటిది పెరుగుతుంది అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు గనక చేయగలిగితే ఒకవేళ అప్పులున్నాయి ఓమ అపర్ణాయ్ నమ అదే విధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజ సేవిత కచ్చితంగా ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది దీంతో పాటు ఇంకా వీలైతే గనక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తిని ఏ నమహ ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్ లో ఉన్నానండి బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగిక ఏ నమహ అనేటువంటి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు సక్సెస్ అయి తీరుతారు సక్సెస్ మీరు పొందుతారు